కు వచ్చేసాడు ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం ఇది గుడి కాబట్టి లేకపోతే చంపేసేవాడి ప్రేమ్ దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చా నీకెందుకు అమ్మా అడ్డమైన వాళ్ళతో మనకేంటి మాటలు పదండి ఏమేంది ప్రేమ్ నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు అసలు నాకు మాట మాత్రమేనా చెప్పకుండా ఎప్పుడొచ్చావు ఏ చెప్పి ఉంటే నాకు తెలియకుండా జాగ్రత్త పడేదనవా గతంలో నిన్ను ప్రేమించిన నేరానికి పెళ్లి చేసుకున్న పాపానికి ఎంత డబ్బు కావాలో చెప్పు నీ మొహాన్ని ఇస్తరేస్తాను నువ్వే నేను ఇలా ఇది అన్యాయం ప్రేమ్ అన్యాయం గురించి నువ్వు మాట్లాడకు ఎందుకు ఇలా మారిపోయావు ఎందుకులా మోసం వోసలు చేసింది నేను కాదు నువ్వు ప్రేమ్ జోన్ టా శత తమా వెళ్తాపోదండి ఇంకా రాలేదా పిలిచానండి పది నిమిషాల్లో వచ్చేస్తారన్నారు ఆ ఆ పది నిమిషాలు నాకు కేటాయించగలవా లిప్ స్టిక్ ఇవ్వ నేను నీతో మాట్లాడాలి నేను చేసిన తప్పు ఏంటి నా మొఖం నీకు ఎందుకు మొత్తిందో తెలుసుకోవాలి ఫ్రెష్ ఇవ్వ అది నీకు ఇష్టమైతేనే చెప్పు లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా జాలీగా ఉంది నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి లేదు నేను ఆయన చాలా బాధ పెడుతున్నాను అంటే ఆయన క్షమించేస్తారా లేడీస్ వీక్నెస్ అసలు ఆయన ఏం చెప్తారో విని తర్వాత డిసైడ్ చేద్దామే ఆయన ఏరి బెడ్రూమ్ లో ఉన్నారండి నాకు తెలుసు నువ్వు వస్తావని ఏడుస్తున్నావు కదూ ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తా పడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం నువ్వా నువ్వెప్పుడు వచ్చావు ఎందుకు ఏడుస్తున్నావు చూసా రామగారు డైరెక్ట్ గా లోపలికెళ్ళి తలపేసేసుకుంది చిచి ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందాం అనుకున్నాను ఇంకా మారడు ఆశ్చర్యంగా ఉందే ఊర్లోకి వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు నిన్ను కలవలేదు నువ్వు కనిపిస్తే నిన్ను కసురుకుంటాడా అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకంత సడన్ గా మారిపోయాడో లోపల ఏం జరుగుతుందో జరేమన్నా జరిగిపోతుందేమోనండి కానీ ఎప్పుడు జరుగుతుందో జరుగుతుంది అనుకుంటా లాంగ్వేజ్ మీనింగ్ ఒకటే కదండి ఏంటి లోపల మీ నాన్న చేస్తున్నాడే అదే ఏం చేస్తున్నారు చూడాలనుకుంటే తలుపేసుకొని వచ్చారు కికితలు ఆ ఏంటి ఏమైంది ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు నేను గర్భవతిని భయపడక నీకే అన్యాయం జరగదు నేనున్నాను నువ్వు ధైర్యంగా వెళ్ళు సిరి నెల తప్పింది ఎంత మంచి వార్త చెప్పారండి ఎదురింటాయని ఇక నుంచి మన ఇంటికి రానక్కర్లేదని చెప్పారు ఇక నేనే వాళ్ళ ఇంటికి వస్తానొచ్చా గుడ్ మార్నింగ్ అంకుల్ గుడ్ మార్నింగ్ హాయ్ హాయ్ ఆంటీ ప్రేమ ఉన్నాడు పైన ఉన్నాడు ఓకే మళ్ళీ నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు నేను ఇప్పుడు వట్టి మనిషిని కూడా కాదు మూడో నెల ఎంతమందో నువ్వే ఇలా మాట్లాడుతుంది నన్ను ఇంత కషాయవాన్ని చేసింది నువ్వే ఏం చేశారో చెప్పు ఇంకేంటే చెప్పేది ఏం హలో నేను చెప్పేది విను ఏంటో నాకు తెలియదు కానీ తను ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది వినాల్సిన కర్మ నాకు లేదు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నా తన ఎంత తప్పు చేసినా ఒక్కసారి చెప్పుకోవడానికి ఆఖరి అవకాశం ఇవ్వు ఏం చెప్పమంటావు రాంగ్ కనెక్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మాట్లాడరు ప్రేమ్ నువ్వేదో ట్రాన్స్ లో ఉన్నావు ఒక్కసారి మన ఇద్దరం వెళ్ళి అమ్మాయిని కలుద్దాం నా కోసం ఒక్కసారి అమ్మాయిని కలుద్దాం ప్లీజ్ సరే హలో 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 ఎవరు నేను ప్రేమ్కి స్నేహితురాల్ని మనం ఒకసారి కలవాలి చెప్పండి ఎక్కడికి రమ్మంటారు నీకోసం కాదని వచ్చాను కానీ అమ్మాయిని కలుసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు నా మాట మన్నించి వచ్చినందుకు థ్యాంక్స్ లైఫ్ అనేది అందరికీ ఒకే రకంగా ఇంట్రెస్టింగ్గా ఉండదు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి నేను ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా ఓ ఇండీసెంట్ వైఫ్ ఉంది పెళ్ళైందా అవును పెళ్ళైంది పెళ్ళానికి ఇంకో లవర్ ఉన్నాడు అది వాడితో పార్కులకి సినిమాలకి వెళ్తుంది అదేంటి ఫెయిట్ అందుకే చెప్తున్నాను కష్టాలు అందరికీ వస్తాయి కానీ వాటిని పేషెన్స్తో ఫేస్ చేయడం రాఘవ్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి

సిగ్గుపడుతున్నానే నీలాంటి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే విరక్తి పుడుతుంది దయచేసి నేను చెప్పేది వినండి వినడు విన్నా నేను అడ్డుపడైనా సరే మిమ్మల్ని శాశ్వతంగా నిన్న కుట్టేసిన్నది మొన్న కుట్టేసిన్నది మళ్ళీ కుట్టేసిన్నది గొండ చేయి అసలే ఒంటరిగా ఉన్నాను మనిషి మంచోడు కాదు ఎవరి జాతరలో వాళ్ళు ఉండడం మంచిది సుందరి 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 నోడ్రా అమ్మగారు ఎక్కడ ఎదిరిన టైంతో పబ్కి వెళ్ళారండి అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి లవర్స్ కదండి గుడి అటు ఇటు తేలిపోవాలి ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను అతన్ని ఎందుకు తోసేశావు ఒక పిల్లాడికి తల్లి వయ్యుండి బరి తెగించి ఏంటి ఆటలు పాటలు నువ్వు ఓ పిల్లాడి తండ్రి వయ్యుండి పరాయాడు దాంతో డాన్స్ చేయలేదా ఏంటి అవును దొంగచాటుగా నువ్వు పార్క్ లో ఆడితే దొరసల్లా నేను పబ్ లో ఆడాను నువ్వు నీతి తప్పావు తప్పడం అంటే అదేంటి నీకు నచ్చింది నువ్వు చేసావు అది చూసి నాకు నచ్చింది నేను చేశాను ఇక మా నిద్ర మధ్య బ్యాలెన్స్ ఉన్నది ఒక్కటే ఏంటి క్లీన్ బౌల్డ్ నువ్వా ఆశ్చర్యంగా ఉందే అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా మా ఆవిడ క్లబ్లో డాన్స్ వేసిందిరా నువ్వు పార్కులో పాటలు పాడావుగా నా కోసమా నీ కోసమేగా ఈ అమ్మాయి ఇక్కడ ఉంది ఏంటి ఏంటి అర్థం కాలేదా ఒక అబద్ధం ఎక్కడికి ఆగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతున్నావు ఇప్పుడు మీ ఇద్దరి కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది దేంతో అయినా ఆడుకోవచ్చు కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తుందో మనకే తెలియదు ఇదిగో ఇలాగే దీని అంతటి కారణం నేనే కాదులేరా అందరం చాలా సింపుల్ గా అయిపోతుంది అనుకున్నాను ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు నువ్వు ఊరికో సిరి నీకేం అన్యాయం జరగదు నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను ఎవరు చెప్పినా వినడు పైగా లావణ్య కూడా ఇది నమ్ముతోంది ప్రేమ కోసం స్టార్ట్ అయ్యి ఈ ప్రాబ్లం నేనే సాల్వ్ చేయాలి అందరం ఒక చోట కలిస్తే గానే అనుమానాలు క్లియర్ అవ్వు మీ ఇంటికే మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా హలో నేను రాఘవని ఆయన లేరు ఇక్కడే ఉన్నాడు మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు కోర్టులో కలవమని చెప్పండి వచ్చి విడాకులు తీసుకోమనండి ఆయన ఫోన్ లో చెప్పమంది అదే మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ కోర్టు చాగుతుంది మొబైల్ కోర్టా ఆ మొబైల్ కోర్టే బస్సులో ఉంటుంది అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ ఏం మాట్లాడుతున్నారా ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్ట్ ద్వారా విడాకులు ఇప్పించేస్తారు ఆయనకి నా అంత తొందరగా ఉంది నేను రెడీ నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులు ఇప్పిస్తావా ఇప్పటికి నువ్వు చెప్పింది విన్నాను కదా ఈ ఒక్కసారి నేను చెప్పేది హలో హలో లావణ్య హాయ్ నేను మా ఆ విడాకులు తీసుకోబోతున్నాను వెంటనే ఆ పని నీకు విషయం తెలుసా నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది ఇప్పుడే తెలిసింది అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుకి కోర్టు వరకు టేకప్ చేసి మొబైల్ కోర్ట్ పంపిస్తున్నారు అరగంటలో అక్కడే డిసిషన్ అయిపోతుంది వెరీ గుడ్ కాకపోతే నువ్వు ప్రేమ సాక్షులుగా రావాలి తప్పకుండా నేను ప్రేమకి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మంటాను మేము మొబైల్ బస్సులో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం అలాగే బాయ్ నువ్వు ఏం చేస్తున్నావు నాకు ఏం అర్థం కావట్లేదు చెప్తా రై ముందు వెళ్ళి మొబైల్ బస్సుని అరగంటకి అరేంజ్ చేయి తొందరగా అలాగే హలో హలో మ్యాక్ టెస్టింగ్ మొబైల్ కోచ్ సుందరి గారు రెండో ఇల్లు పిల్లాడు జాగ్రత్త అరగంటలో విడాకులు ఇచ్చేసి వస్తాను అరగంటలో వంట చేసి వస్తానన్నంత ఈజీగా చెప్తుంది నువ్వు కొంచెం చెప్పు అలాగే చచ్చి ఎక్కడ దారిలో ఎక్కుతారు హలో మొబైల్ కోచ్ లావణ్య ప్రేమ్ రెండే లాయర్ ఇక్కడ ఎవరికి వాళ్ళే లాయర్లు ఎవరికి వాళ్ళే దోషులు ఎవరికి వాళ్ళే జడ్జిలు అంటే ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య ఏంటి ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది

పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఐఎమ్ సారీ పబ్లిక్ సమయానికి కూర్చోం థ్యాంక్ యూ కూర్చో వాడు ఎందుకలా పరిగెడుతున్నాడు దేశవాడలో ఉద్యోగం వచ్చిందంట దానికి పరిగెత్తుకెళ్ళాలా కాదు మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీలెదని వార్నింగ్ ఇచ్చారు దాంతో వాడు పరిగెడుతున్నాడా అవును వాడు నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరి వాడు కోరికలు తీర్చారు అందుకని ప్రయోజనం మర్డర్ చేసింది వాడేనని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను ఇంత కారణానికి దాంతో కేసు క్లోజ్ అయిపోతుంది నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పేది విను రైట్ వాడు బస్సుకి మారిపోతాడు చెప్పకుండా బస్టాల్ చేసాడు రావితంలో అన్నట్టు అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా అర్థం చేసుకోవాలి కాల్చు ముకుటి దేవతలరా కాల్చాలంటే కళ్ళు తరవాలి కళ్ళు ఊసుకున్నావేంటి సరి కళ్ళు కష్టం అయితే మొదటిసారి కాన్ఫిడెంట్గా కాల్చుడికి డ్రైవింగ్ రాదా ఏడేళ్ళు నాతో కలిసి కాపురం చేసావు ఏడు సెకండ్లు నేను చెప్పేది వినవే వినేది ముందు బస్ చెప్పండి ఇక్కడ తేలవరసలు పాయింట్ అంతకంటే డేంజర్ ఈ పాయింట్ తేలే వరకు బస్ ఆగదు చావు నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదా ఇన్ని కష్టాలు చెప్పండి ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధమా పచ్చి అబద్ధం అదేమో నువ్వు నిజమని నమ్మావు నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళని చూస్తా తెలిసి పట్టుబట్టావు వాళ్ళకు పట్టు పట్టు కరెక్ట్ గా కాల్చి కళ్ళు నెత్తికెక్కా ఎవరిని సూచేస్తారా ఎవడని గుచ్చొకతిని యబ్బ ఐ బాస్ కొడుకొనిరా కొళ్ళు ఎత్తుకెక్కి వీడు కోసం తిరిచేత అబద్ధ పెళ్ళంగా యాక్ చేంచాను మహా తల్లి అక్కడకు ఆగావా ఆ వదరుగొని అంపేవు అంటే ఈ చత్వదవ నూర్ జరి సుభారవతో సిరిక్ अफेयर ఉండని ఇంకో అబద్ధం తెచ్చాడు ఆ ఐ अफेयर కాస్త మిస్ఫైర్ అయ్యింది ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావ్ అబ్బ చేసి వీళ్ళు శుభారం చేశాను అంత తర్వాత నేను ఊరుకున్నానా పార్క్ లో డాన్స్ చేశాను అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు మన ఇద్దరిని కలపడానికి అండి అబద్ధం వీళ్ళిద్దరు జంటలు వెళ్ళింది జరిగింది మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను అందుకే భార్యాభర్తల మధ్యలో గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది భార్యాభర్తల మధ్యనే కాదు లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది పడకూడదు ఈసారి పడనివ్వ పోలీస్ ఛేజింగ్ అబద్ధ ఆడవాళ్ళు వెతికి మరీ పట్టుకుని కాల్స్తున్నారు వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు మనమే నిశాలు ఒపేసుకుని ఎవరకొళ్ళు బతికి బయటపడడం మంచిది బయటపడటం ఎలాగా సారీ శ్రీ నీ పార్క్లల చూసేసరికి ఆలోచన నచ్చి ఆవేశపట్టాడు లేదండి మీరే కాదు ఏమగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు తప్పు నాది తప్పు ఎవరిది కాదు ఇది అబద్ధ అనుకున్న పవర్ అది అనుబాంబు కంటే పవర్ఫుల్ అది అనుబాబు హంట బాంబ్ ఆన్ చేసి ఎందుకు బా రోజీ బు అరే అది కాల్తుంద్రా అది పెళ్తుందిరా ప్రొఫెషనల్ లాగా భలే కాల్చేవే నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేట్రా మీరు చేయాల్సిన ఇంకో పని కూడా నేనే చేస్తా ఏంటది ఈ అండర్ రేసా లోపల బయట ప్రాబ్లం ఉన్నావే మమ్మీ ప్రపంచంలో ప్రమాదకరమైన ఆట ఏ కార్ రేస్ బి బుల్ సి కత్తి యుద్ధం డి ముష్టి యుద్ధం అన్నిటికన్నా ప్రమాదకరమైన ఆట అబద్ధం